మహోన్నతుడైన దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రభు అయిన క్రీస్తునామములో తండ్రి అయిన దేవునికి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాస్తుతులను, స్తోత్రములను తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని వినుట కొరకే ఆసక్తితో ఇచ్చేసిన నా ప్రియ సహోదరి సహోదరులకు ప్రభు అయిన క్రీస్తునామంలో నా హృదయపూర్వకమైనటువంటి వందనములను తెలియజేస్తున్నాను. దేవుడు మనలను గడిచిన కాలమంతయు కూడా కాచి కాపాడారు, సజీవులుగా క్షేమంగా ఉంచారు. మరి దినం, మరి క్షణం మనం సజీవులుగా క్షేమంగా ఉండగలిగాము అంటే అది మన ధనం వల్ల, బలం వల్ల కలిగింది కాదు, కేవలం దేవుని కృప. దేవుని కృపే కనుక లేకపోతే మనలో ఏ ఒక్కరూ కూడా సజీవులుగా కానీ క్షేమంగా కానీ మనం ఉండలేం. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు ఒక అనుకూలమైన సమయాన్ని, అద్భుతమైన సమయాన్ని ఇచ్చారు. కనుక సజీవులుగా ఉండడం మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించే అవకాశము, భాగ్యము ఈరోజు మనకు దక్కింది. ఈ మంచి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. యేసుక్రీస్తుని గురించిన అనేకమైన సంగతులు మరి గ్రంథాల నుంచి మనం వింటూ వస్తున్నాం. అవి నిజంగా మన జీవితాలకు మరి గొప్ప ఆశీర్వాదకరమైన పరిస్థితి. ఈ మరి 14వ మరి వాక్య భాగంలో కూడా మనం కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఓకేనా? పరిశుద్ధ గ్రంథం నుండి మత్తయి సువార్త 8వ అధ్యాయంలో జరిగిన ఒక సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ప్రభువును గురించిన సంగతిని మనం ధ్యానించి ప్రభువుని గురించి వినుట ద్వారా మనం మన ఆత్మ సంబంధమైన జీవితాన్ని బలపరుచుకుందాం, విశ్వాసంలో స్థిరపరచబడదాం. వినుట వలన విశ్వాసము కలుగును అన్నాడు. వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. అందుకని ఈరోజు 14వ పాట అన్నమాట. ఈ 14 సందర్భాలు, 14 సంగతులు యేసుక్రీస్తుని గురించిన మనం ధ్యానించడం జరిగింది. ఇది 14వ రోజు. ఓకేనా?
ఈరోజు మత్తయి సువార్త 8వ అధ్యాయంలో నుంచి ఈ సందర్భాన్ని మనం చూద్దాం. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు, ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయన వెంబడించెను. ఈ మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలు కొండ మీద ప్రసంగం, సుదీర్ఘ ప్రసంగం. ఓకేనా? చాలా సుదీర్ఘమైన ప్రసంగం ఈ 5, 6, 7 అధ్యాయాలలో మనం చూస్తాం. దీన్ని కొండ మీద ప్రసంగం అంటాం. 5 అధ్యాయం మొదటి వచనం చదివితే ఆయన కొండ ఎక్కెను అని చెప్పి, ఇదిగో ఇక్కడ వచనంలో ఆయన కొండ దిగిన తర్వాత జరిగిన సందర్భం అన్నమాట. బహుజన సమూహములు ఆయన వెంబడించారు. బహుజన సమూహములు ప్రభువైన యేసుక్రీస్తుని వెంబడించారు. ఎందుకంటే ఆయన బోధ అంత ప్రత్యేకమండి, ఆయన యొక్క జీవన విధానం అంత ప్రత్యేకం. ఓకేనా? బహుజన సమూహములు ఆయన వెంబడించారు. ఆ రోజుల్లో యేసుని వెంబడించిన వారు అనేక రకాలుగా ఉన్నారు. కొందరు ఆయన ఏం చెప్తాడో విందామని, కొందరేమో ఆయన రొట్టె ముక్కలు పంచితే తిందామని, కొందరు ఆయన చేసే అద్భుతాలు చూద్దామని, కొంతమంది ఏమో ఆయన మీద ఎలాగైనా నేరస్థాపన చేయాలి, ఆయనను ఇబ్బంది పరచాలని వెంబడించేవారు ఉన్నారు. అటువంటి తెగవారు, అటువంటి పరిస్థితులు కలిగిన వారు అన్ని సందర్భాల్లోనూ ఉంటారు. ఈరోజు కూడా మనం లైవ్లో కొంతమంది దేవుని వాక్యాన్ని విందామనేవారు, వారి యొక్క ప్రార్థన అవసరత అక్కరను తెలియజేసుకుని ప్రార్థనా సహాయం కోరదామని వచ్చేవారు ఉన్నారు. కొంతమంది పనిని చెరగొడదామని వచ్చేవారు ఉన్నారు. ఇంకా రకరకాలుగా ఉంటారండి. వీరు అన్ని సమయాల్లో అన్ని సందర్భాల్లో ఉంటారండి. అందుకని ఒక పెద్ద మనిషి అన్నాడండి, మొరగని కుక్క ఉండదు. ఓకేనా? మొరగని కుక్క ఉండదు, విమర్శించని నోరుండదు, విమర్శించని నోరుండదు. మరలా చెప్తున్నా, ఈ రెండు లేని ఊరుండదు. అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు. కనుక మొరిగే ప్రతి కుక్క మీద రాడేసుకుంటూ వెళ్ళాలంటే మన ప్రయాణం ఆగిపోద్ది. అదవుతుందా? మన ప్రయత్నం మనం చేయాలి. మొరిగి మొరిగి ఆ కుక్కే ఆగిపోద్ది, అంతే కదండి. కనుక చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి. అంటే ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువాన్ని వెంబడించిన వారిలో ఇటువంటి స్థితులు కలిగిన వారు ఉన్నారు అనేది మనం అర్థం చేసుకుంటూ ఈ సందర్భంలో మనం ముందుకు కొనసాగుదాం. చాలామంది జనసమూహం ఆయన్ని వెంబడిస్తున్నారు. ఇది రెండో వచనంలో, ఇదిగో కుష్ఠిరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభా నీకిష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అనేను. కుష్ఠిరోగి వచ్చి, ఎందుకు ఈ ప్రత్యేకమైన సందర్భం ఇక్కడ?
ఈ ప్రత్యేకమైన విషయం ఏంటి? కుష్ఠరోగి వచ్చి అంటే ఆ రోజులలో ప్రజలు మరి కుష్ఠరోగిని మరి సమాజంలో ఉండనిచ్చారా? సమాజంలో ఉండనిచ్చారా? ఊరికి వెలపడుంచారు వారిని. అదువల్ల వారు పరిశుద్ధమైన ఏది ముట్టకూడదు, పరిశుద్ధమైన స్థలములో వారు ప్రవేశించకూడదు, పరిశుద్ధమైన స్థలములో ప్రవేశించకూడదు. సొంతింటి వారే, కుటుంబీకులే, వారి బంధువులే, వారి స్నేహితులే వారిని దూరంగా ఉంచాలి. ఇదే కదండి వారి నియమం, వారి యొక్క కట్టడి ఆ రోజు. అదే కదండి. మరి ఒక కుష్ఠరోగి యొక్క దరిచేరగలిగిన వారు ఎవరున్నారు అసలు? కుష్ఠరోగితో సాంగత్యం చేయగలిగిన వారు ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభు వారి శరీరధారి దానిలో 10 మంది కుష్ఠరోగులు ఆయన దగ్గర వచ్చారు. అంటే టీం అనమాట, వాళ్ళే కలిసి ఉండేవారు. వారు ఊరు వెలుపడు ఉండాలి. వారు ఎవరితో కూడా వారు ఎవరిని సమీపించడానికి ఉండదు. మీకు అర్థమవుతుందా? కనుక చాలా ఒక శరీర రోగం ఎలాగున్నా ఎవరు మాట్లాడకపోతే, ఎవరు లేకపోతే ఊరు వెలుపడు ఉండాలంటే అది ఎంత మానసికమైన ఒత్తిడి అండి వారికి. అసలు మానసికమైన ఒత్తిడే కదా. రోగంతో ఉన్న వారిని ఏం కోరుకుంటారు? ఆదరణ కోరుకుంటారు. ఆదరించే వారు ఉండాలి కదా, ఆదరించేవారు ఉండాలి. అందుకనే డాక్టర్స్, నర్సెస్ చాలా ఆదరిస్తుంటారు చాలా సందర్భాలలో. ఎవరో ఎక్కడో రేరుగా విసుక్కుంటూ చేసేవారు ఉన్నారు. కానీ చాలామంది చాలా ఆ డాక్టర్ గారు చేసే వైద్యం కంటే ఆ డాక్టర్ గారు జస్ట్ మాట్లాడే మాటల వల్ల ఆరోగ్యం వచ్చేది చాలామందికి. అంత ఫ్రెండ్లీగా, అంత క్లోజ్గా, అంత ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక కుమారుడిగా అంత అలా ట్రీట్ చేస్తుంటారు ఒక డాక్టర్ గారు. కొన్ని సందర్భాల్లో కఠినంగా ఉంటారు. కారణం ఏంటంటే మనం బాగుపడాలి, మన ఆరోగ్య పరిస్థితులు బాగుండాలని. ఆ కఠినంగా ఉన్నంత మాత్రాన ఆ డాక్టర్ గారు దుర్మార్గుడు అనడానికి కూడా లేదు. అర్థమవుతుంది. మన ఆరోగ్య పరిస్థితులను బాగుపరచడం కొరకు కొన్ని సందర్భాల్లో వారు ఆ కఠిన వైఖరిని కూడా కొనసాగించడం అనేది జరుగుతుంటుంది. కానీ ఎక్కువ సందర్భాల్లో చాలా అద్భుతంగా ఆదరిస్తుంటారు. కనుక ఒకవేళ ఈ నర్సెస్ ఒకవేళ ఏమన్నా చిరాకు పరాకుల్లో ఉన్న డాక్టర్ గారు వచ్చేసరికి ఆ వ్యాధి రోగాన్ని మర్చిపోతాడు. అంత చక్కగా పలకరించి, ఏమ్మా బాగున్నావా, ఏం తిన్నావు, ఏం పర్వాలేదు, నడిచే, నువ్వు నడిచేస్తావు, నీకు ఆరోగ్యం అంతా బాగుంది, కానీ నువ్వు వెళ్ళిపోతావు, డిశ్చార్జ్ చేస్తాను, వెళ్ళిపోతావు, అంతా బాగుంది అని చక్కగా మాట్లాడుతుంటే చాలా ఒక విధమైన ఆరోగ్యకరమైన పరిస్థితులు అలుముకుంటాయి, అంతే కదండి. కనుక చూడండి, ఆ రోజుల్లో కుష్ఠరోగి అంటేనే చాలా హీనంగా, నీచంగా, ఒక పాపిగా చూస్తూ ఊరు వెలుపడించు తన వారు అన్న వారు ఎవరూ కూడా వారిని పలకరించకుండా చాలా బాధాకరంగా ఉండేది. వారు గొయ్యి తీసుకున్న గోతులో ఉండడము, దూరంగా పాలెం వెలుపట వారిని ఉంచడము, ఈ ఆహారం ఏమైనా పట్టుకెళ్ళి దూరంగా పెట్టేసి వచ్చేయడము, ఇట్లా రకరకాలైన పరిస్థితి కలిగేది. అంటే ఎందుకు విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటున్నామంటే ఆనాటి సమాజపు పరిస్థితి అట్లా ఉండేది. కనుక ఒకప్పుడు మన భారతదేశంలో కూడా అంటరానితనం అని, అస్పృహత అనేది ఉండేదన్నమాట. చాలా అంటే మనుషులు మనుషుల్నే, రోగాలు ఏమీ లేవు, మనుషులు మనుషుల్నే ఎలా చూసేవారంటే చాలా హీనంగా, నీచంగా చూసేవారు ఒకప్పుడు. దేవుని మహాకృపను బట్టి పరిస్థితులు మారే, పరిస్థితులు మార్చి ఆశ్చర్యకరమైన పరిస్థితులు ఈరోజు కలగడం జరిగింది. కొందరు సంఘ సంస్కర్తలు వారు చేసిన ప్రయత్నాలు, వారి యొక్క త్యాగాల ఫలితము ఈరోజు ఈ భారతావని సమానత్వానికి చేరుకోవడానికి అవకాశం కలిగింది. ఇంకా అక్కడక్కడ కులాలని, మతాలని, ప్రాంతాలని ఇటువంటి వైరాగ్యం ఏదైనా ఉండుంటే ఉండొచ్చు కొంతమందిలో, అర్థమవుతుందండి. ఇంకా అజ్ఞాన దశ వారి జీవితాల నుంచి పోలా, అంత ఒకప్పుడు ఉండే పరిస్థితి అన్నమాట. నీటిలో నీళ్ళు తాగనివ్వకపోవడం, చెరువులో నీళ్లు తాగనివ్వకపోవడం, చదివితే నాలుకను కోసేయడం, వింటే చెవులో సీసం పోసేయడం. అవునండి, అనుభవించారండి, చాలా చాలా ఇబ్బందులు అనుభవించారు ఒకప్పుడు. అదో చాలా ఇబ్బందులు అనుభవించారు. అదో మూతికి ముంత మొలకి తాటాకు కట్టి నడిపించిన చరిత్ర అండి ఇది. మీకు అర్థమవుతుందా? ఏదో ఎవరినో బాధించడానికో చెప్పే మాటలు కాదు, చరిత్ర. అర్థమవుతుందండి. ఆ చరిత్ర మర్చిపోయి ఈరోజు చాలామంది అర్థమవుతున్నారు. చరిత్ర మర్చిపోయి ఆ నాశనానికి నడిపించే దానిని, అనగదొరికే దానిని భుజం మీదకి ఎత్తుకోవాలని చూస్తుంది లోకం. ఓకే, ఆ పరిస్థితులు అనుభవిస్తే కానీ మనిషికి, అనుభవిస్తే కానీ తెలియదండి దేనికైనా. కనుక అటువంటి పరిస్థితుల్లో నుంచి ఈరోజు ఆశ్చర్యకరమైన స్థితికి నడిపించబడ్డామంటే thanks to God, దేవునికి స్తోత్రాలు చెప్పుకోగలగాలి. ఈవేళ చదువుకోగలుగుతున్నారు, స్త్రీలు చదువుకోగలుగుతున్నారు. ఒకప్పుడు స్త్రీలకు విద్య లేదు, వంటింటి కుందేల్లాగే ఉండాలి. ఈరోజు అన్ని రంగాలలో స్త్రీలు ఉన్నతమైన పరిస్థితులకు వెళ్తున్నారు. చదువుకునే పరిస్థితిని కల్పించారు. అదవుతున్నారు, చదువుకునే పరిస్థితులు కల్పించారు. ఆ బ్యాంకులు లేదంటే ఆ ఉద్యోగాలు, వ్యాపారాలు, ఇటువంటి అన్ని రంగాలలో స్త్రీలు అత్యున్నతమైన స్థితిలో, స్థానంలో ఉన్నారు. అంతరిక్షానికి కూడా వీళ్ళు వచ్చేస్తున్నారు. అంత గొప్ప స్థితి. ఒకప్పుడు మరి ఆ పరిస్థితి లేదండి. స్త్రీలు చదువుకునే అవకాశం లేదు. ఆ స్త్రీలు స్వతంత్రంగా తిరిగే అవకాశం లేదు. బ్రతికే స్వతంత్రం కూడా లేదండి. సతీ సహగమనం అని భర్త చనిపోతే ఆ స్త్రీని ఆ చితుమంటల్లో వేసి దహించేసిన దౌర్భాగ్యపు పరిస్థితులు ఒకనాడు ఒకానొకనాడు అనుభవించిందండి ఈ సమాజం. అదవుతుందండి, అనుభవించింది ఈ సమాజం. ఎందుకు ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నామంటే, ఆ రోజు కుష్ఠరోగి విషయంలో కూడా అంత వైఖరిని కనపరిచేవారండి వాళ్ళు. అదవుతుంది ఆనాటి సమాజం, ఆనాటి యోధ మత వ్యవస్థ అంటే ఎందుకు చెప్తున్నానంటే ఒక అద్భుతమైన ఒరవడికి దారితీసిన వాడు ప్రభువైన యేసుక్రీస్తు. అర్థమవుతుందండి. ఒక కని విని ఎరగని సంగతులు, కని విని ఎరగని కార్యాలను జరిగించిన వాడు యేసుక్రీస్తు అండి. అంతమంది జనసమూహం ఉన్నారు. కుష్ఠరోగికి అందరూ దూరంగా ఉన్నారండి, అందరూ దూరంగా ఉన్నారు. దేవునికి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నిజమే, దూరంగా ఉండాలి మరి ఆ రోజు పరిస్థితులను బట్టి వారికి. ఓకేనా? అందరూ దూరంగా ఉన్నారు. ఆ కుష్ఠరోగి, ఇదిగో ఆ కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవనెను. అందుకు ఆయన చెయ్యి చాపి వానిని ముట్టి, మీకు అర్థమవుతుందండి, చెయ్యి చాపి వానిని ముట్టి నాకిష్టమే అన్నాడు. ఎందుకు ఈ కుష్ఠరోగి ప్రభా నీకు ఇష్టమైతే అని ఎందుకు వాడాడు తెలిసింది? ఎవరికి ఇష్టం ఉండదు కుష్ఠరోగి అంటే, ఎవరు ఇష్టపడరు. అది తన సొంత ఇంటి వారే ఇష్టపడరు కుష్ఠరోగి వస్తే. అన్నీ బాగున్నప్పుడు అంతా బాగుంటుంది. చూడండి, రాను రాను పరిస్థితులు మారాయి అనుకోండి, మన ఇంటి వారే మనల్ని పట్టించుకోరు. చిన్నప్పుడు చూడండి, పిల్లలు కొట్టుకుంటారు, అమ్మ దగ్గర పడుకుంటాను నేను, నాన్న దగ్గర పడుకుంటాను, అమ్మ నాది నాన్న నాది అంటారు. వాళ్ళ వయసు వచ్చి వృద్ధులై ముసలి వాసన వస్తుంది అనుకోండి, ఏం చేస్తారు చెప్పండి? ఎవరైనా కొడుకు కానీ కూతురు కానీ దగ్గరికి చేరుతుంటారా? చాలా సందర్భాలు చూస్తాం. వాళ్ళ పిల్లల్ని కూడా వెళ్ళనివ్వరు వాళ్ళ దగ్గరికి. ఏ వెళ్ళకు, తాత దగ్గరికి అమ్మమ్మ దగ్గరికి వెళ్ళకు అని చెప్పేసి వాళ్ళు కూడా వెళ్ళరు. ఏ అంటే వాసన వచ్చేస్తుంది. ఒకప్పుడు ఏం చేసాం, అదే పక్క కోసం కొట్టుకున్నాం.
అదే పక్క కోసం కొడుకు కొట్టుకున్నాడు, కూతురు కొట్టుకుంటుంది, నేను అమ్మ, నేను నాకు డాడీ, నా మా అమ్మాయి మా డాడీ అని. చూసారు ఎట్లా ఉందో, మన సొంత ఇంటి వారే. అదవుతుందండి. ఎందుకు ఈ విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందంటే, ఆ వ్యక్తి నీకు ఇష్టమైతే ప్రభువా అన్నాడు. అంటే నన్ను ఇష్టపడేవారు ఎవరు లేరు కనుక నువ్వన్న ఇష్టపడతావో లేదో అన్నాడు. కానీ నీకు తెలియదేమో, అందరి లాంటి వాడు కాదు ప్రభు. అదవుతుందండి, అందరి వంటి వాడు కాదు ప్రభు. నీ ఆలోచన మార్చుకోవాలి, నీ ఉద్దేశాన్ని మార్చుకోవాలి. అందరిలో ఒకళ్ళ చూస్తున్నావేమో, అందరిలాంటి వాడు కాదు ప్రభు. ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయగలవు అంటే ప్రభా ఏం చేశాడు తెలుసా? నువ్వు శుద్ధుడు పో అంటే వెళ్ళిపోతుడు, అయిపోతాడు. కానీ ప్రభు చూడండి ఎంత అద్భుతమైన మరి వార్తన విషయాన్ని మనం చూస్తున్నాము. చేయి చాపి వానిని ముట్టి, వానిని ముట్టి అంటే అక్కడ చుట్టూన్న వారు నిజంగా ఆశ్చర్యపోయి ఉండొచ్చు. ఏంటి ఈయన కుష్ఠరోగిని ముడుతున్నాడేంటి, కుష్ఠరోగిని ముట్టుకుంటున్నాడేంటి? కుష్ఠరోగిని ముట్టుకోకూడదు కదా, ఊరు వెలుపల ఉంచాలి కదా, అతనితో సాంగత్యం చేయకూడదు కదా, కుష్ఠరోగి అంటే పాపి కదా అనుకున్నారు. మీకు అర్థమవుతుందండి? వానిని ముట్టి, వానిని ముట్టి, చాలా జాగ్రత్తగా ఆలోచించేయండి దేవుని బిడ్డలారా. నాకు ఇష్టమే నీవు శుద్ధుడు కమ్మని చెప్పాడు ప్రభు. ఆయన ముట్టి నాకు ఇష్టమే, నేను ఎవరు ఇష్టపడినా ఇష్టపడకపోయినా నాయన నేను ఇష్టపడుతున్నాను. అదవుతుందా? నేను శుద్ధినిగా చేస్తాను నేను. అందుకనే దేవుని వాక్యం ఏం చెప్పిందంటే, మనుషులు నమ్ముకుంట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, దేవునిని ఆశ్రయించటం మేలండి. మనం మనుషుల్ని ఆశ్రయిస్తున్నాం, వాళ్ళని చూసుకుని ఎగిరెగిరి పడుతుంటాం. ఈరోజు చాలామంది ఎగిరులు దేనివల్ల? వాళ్ళని చూసుకునే, వాళ్ళని చూసుకునే. జాగ్రత్త దేవునికి బిడ్డలారా, ఎవరిని చూసుకుని మనం ఎగిరెగిరి పడతామో వాళ్ళని దేవుడు అధో పాతాళానికి తొక్కేతాడు. నిజమండి. అధికారం చూసా, అందం చూసా, జనం చూసా, బలం చూసా. నెబుకద్నెజరు అనే రాజు ఉన్నాడండి. అబ్బా, ప్రపంచ నీళ్ళ సామ్రాజ్యాధిపతి, అధినేత అండి, సామ్రాజ్యాధిపతి నెబుకద్నెజరు అనే రాజు. 7 కాలాల పాటు గడ్డి మేసాడు తెలుసా? 7 కాలాల పాటు గడ్డి మేసేటండి నెబుకద్నెజరు అనే రాజు, ప్రపంచ అధినేత. ప్రపంచ అధినేతకే దిక్కు లేకపోతే ఇంకేం చేస్తామండి మనం? గమనించండి, మహోన్నతుడు దేవుడు అండి ఆయన. ఆయన శక్తి సామర్థ్యాలను మనం తక్కువ అంచనా వేస్తున్నాం. ఆయన ప్రేమను ఆయన చేతగానితనంగా భావిస్తున్నామేమో.
మంచిది కాదండి అది. ఓకేనా? మంచిది కాదండి. ఆ కుష్ఠరోగిని ప్రభువారు ముట్టి స్వస్థపరిచి నాకిష్టమే. ఈరోజు ఇదే గుర్తుపెట్టుకోండి. నిన్నెవరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, ఎవరు నిన్ను ఇష్టపడినా ఇష్టపడకపోయినా, ఎవరు నీ యొక్క ఇబ్బందులను, నీ సమస్యలు, నీ రుక్కులను, నీ మానసిక ఒత్తిడిని గుర్తించినా గుర్తించకపోయినా ప్రభు ఉన్నాడు. ఆయన తట్టు ఒక్కసారి నువ్వు తిరగగలిగితే, ప్రభా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిచ్చే, నీకు ఇష్టమైతే నన్ను విడుదలిచ్చే అని నువ్వు అడిగితే తప్పనిసరిగా నీ పక్షాన కృప చూపించగలిగిన వాడండి. కృప చూపించగలిగిన వాడు. నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగానే అతనికి దేహం ఎలా మారిందో తెలుసండి? పసిపిల్లవాని దేహం వలె మారిందండి. అదవుతుందండి. అతన్ని అంటిన వ్యాధిని పోగొట్టి శుద్ధినిగా చేసి స్వస్థపరిచి మరలా సమాజంలో నిలవబెట్టి ఒక గౌరవప్రదమైన స్థితినిచ్చినోడు ప్రభైన యేసుక్రీస్తు అనే సత్యాన్ని మనం మర్చిపోవద్దు. ఈరోజు నీ నా జీవితం కూడా, నీ నా జీవితాన్ని కూడా ఒక ఘనమైన ఆశీర్వాదకరమైన స్థితిలో ఉంచెడి వాడు ప్రభైన యేసుక్రీస్తు. ఆ ప్రభును ఎప్పుడు కూడా దూరం చేసుకోకు. ఆ ప్రభుకు ఎప్పుడు దూరంగా ఉండకు. ఓకే, దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను, బిడ్డలను దీవించునుగాక. మనల్ని ప్రేమించిన మన ప్రభు ఒక నిలువ కొయ్యకు అడ్డు కొయ్యకు మేకులతో కొట్టబడి తన అమూల్యమైన రక్తమంతటిని చిందించి తన శరీర రక్తాలను దారబోసిన ప్రభు మన ప్రభు. అదే నీ కొరకు ఒక గొప్ప త్యాగాన్ని చేసిన వాడు ప్రభు. నువ్వు స్తుతించాలన్నా, నువ్వు మహింపరచాలన్నా, నువ్వు జయకట్టాలన్నా అర్హుడైన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రభు అయిన యేసుక్రీస్తును గురించి ఎల్లప్పుడూ కూడా మనం విందామండి. మన విశ్వాసాన్ని స్థిరపరచుకుందాం. వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గురించిన మాట వలన కలుగును. క్రీస్తును గురించిన మాట వింటూ మన ఆధ్యాత్మిక సంబంధమైన జీవితంలో ముందుకు కొనసాగుదాం. మీ అందరికీ వందనాలు. మీ ప్రార్థన అవసరతలు నేను తప్పనిసరిగా పరిశీలిస్తాను. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఓకేనా? God bless you all of you. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ కాల సమయంలో మరి బిడ్డలు మరి మీకు సమయం ఇచ్చి నీ వాక్యాన్ని వినగలిగారు. ఎవరైతే ఆసక్తితో నీ వాక్యాన్ని విన్నారో వారందరినీ మీరు దీవించండి. నీ కృపచేత వారిని మీరు భద్రపరచండి, బలపరచండి. వారి అవసరత, వారి అక్రియ మీరు ఎరుగుదురు. సహాయం దయచేయండి, కీడు నుంచి తప్పించండి. సాతానిక యుక్తులు, అంధకార సంబంధిత శక్తులను మీరు లయపరచండి. చదువుకున్న వారు చదువులోను, ఉద్యోగంలోను, వ్యాపారం వ్యాపారంలోను, వ్యవసాయం చేయవారు వ్యవసాయ విషయాల్లో మీరు తోడండి. కష్టపడి పని చేసుకున్న వారు ఉన్నారు, చేతి వృత్తులు కలిగిన వారు ఉన్నారు, డ్రైవింగ్ చేస్తున్న వారు ఉన్నారు. వారందరికీ మీరు తోడండి.
నీ కృపచేత భద్రపరచండి. నీవు మాకు ఇచ్చిన మాటలను బట్టి నీకు స్తోత్రాలు. ఆ మాటలు ఎల్లప్పుడూ కూడా మేము ధ్యానిస్తూ మా ఆధ్యాత్మిక సంబంధమైన జీవితాన్ని బలపరచుకోగలిగే కృపను మాకు దయచేయమని, చేరువచ్చిన బిడ్డలందరినీ దీవించమని, ఈ దినమంతటిలో తోడేయండి. హాస్పిటల్లో రోగులను స్వస్థపరచండి నాయన. వైద్యం అందిస్తున్న వైద్యులు, సహకరిస్తున్న సిబ్బందికి తోడేయండి. మా ప్రాంత, మా రాష్ట్ర, మా దేశ నాయకులను, అధికారులను మీరు దీవించండి. దేశం కావలకాయ సైనికులు, వారు విడిచి వెళ్ళిన కుటుంబములను మీరు దీవించండి. ఈ దినమంతట్లో మీరు మాకు తోడేయండి. ప్రభు అయిన క్రీస్తు వారి పేరట మిక్కిలి వినయపూర్వకముగా ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికి వందనాలు. God bless you all of you. ప్రభు చిత్తమైతే మరొక చక్కని అంశంతో మరో దినాన్ని మనం కలుద్దాం. Thank you.